అందరికీ హాయ్ అండి. ఇంకా ఉదయం బాబావారి పూజ కూడా అయిపోయింది. ఇంకా రెడ్ కలర్ మందారాలు పెడితే చాలా బాగుంది కదా, ఆ మధ్యలో జామకాయలు పెడితే సూపర్ ఉంది బాబావారికి. చాలా అయితే నాకు నచ్చి నచ్చింది కూడా అలాగా. ఇంకెక్కడ పూజ అయితే కంప్లీట్ అయింది కదా, బాబావారి పూజ అయిపోయింది. స్వీటీకి అయితే ఇంకా బొట్టు పెట్టాలి. దానికి బొట్టు పెట్టలేదనుకోండి చుక్కలు చూపిస్తుంది అన్నమాట నాకు. బాబా దగ్గర బొట్టు పెట్టకపోతే చుక్కలు కనబడతాయి, ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో అన్నీ చూపిస్తుంది. ఇంకా తను గారెలు అంటే వడ పట్టుకొస్తే ఇంకా నేను రెండు తిని తనకి స్వీటీకి అయితే ఒకటి పెట్టాను. ఇంకా బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను కూరకి. అంటే మా అందులోని పెసర పునుగులు తీసుకొస్తే అవి కూడా వేద్దాం అనుకుంటున్నాను, కానీ మంచిగా గ్రీన్ రెడ్ బాగా కనిపిస్తుంది కదండి. వన్ స్వీట్ అయితే మాత్రం ఇలా చూస్తుంది. ఆ దిండు అయితే మాత్రం దానికి నచ్చలేదు, పక్కకు తోసేస్తుంది అన్నమాట. ఇంకా ఈలోపు కూర కూడా అయిపోయింది వంట చేయటం. ఇంకా హాట్ బాక్స్లో తీసేస్తాను. ఇలాగైతే అయింది బెండకాయ టమాటా పెసర పునుకులు కర్రీ. కానీ కూర అయితే మాత్రం చాలా బాగుంది. నేను ఆ పులుసు మాత్రమే వేసుకున్నాను, పులుసు కాదండి గ్రేవీ ఇగురు. ఇంకా స్వీటీకి అయితే చాలా ఇష్టం కదా, దానికి ఒకటి వేసి బెండకాయ కర్రీ దానికి పెడుతుంటే అది చూస్తుంది అన్నమాట. లేచి వచ్చి స్మెల్ చూస్తుంది, ఏం కూర ఏంటి అని. దానికి ఎక్కువ ఇటువంటివి ఇష్టం స్వీటీ కూడా. ఇంకా అన్నం తినేసింది, వెళ్ళి ఆ పక్కన పడుకుంది స్వీటీ. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది అన్నమాట అండి. ఇంకా కేక్ ఉంటే కూల్ కేకు అది తిందామని ఇంక ఈవినింగ్ టైంలోని ఇంక కేక్ తిందాం కదని నేను అక్కడ పెట్టుకున్నాను తినటం కోసమని. స్వీటీ కూడా అన్నం తినేస్తుంది. ఇంకా అన్నం తినడం కోసం నాకు చూసారు మంచి నిద్రలో ఉంది. ఇంకా లేపి పెడుతున్నాను దానికైతే మాత్రం తినిపిస్తాను కదా. ఇంకా దానికి అన్నం పెట్టేసాను, కానీ బొట్టు మాత్రం చెరిగిపోయింది చూసారా. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా, ఇంకా అందువల్ల బొట్టు కూడా అది గసిరితే మాత్రం ఇంకా అలా ఉంచుకుంటుంది స్వీట్. అదిగోండి చెప్పాను వాసన చూస్తుందని. ఇంకా అది అన్నం కూడా తినేస్తుంది. ఇంకా గిన్నెలు ఉంటే ఇంకా అవన్నీ కడిగేస్తున్నాను. ఇంకా పైకి మాత్రం వెళ్ళలేదులేండి మొక్కలకి వాటర్ వేయడం కోసం. ఇంకా అంటే నెక్స్ట్ డే వేద్దాం కదని అలా ఉంచేసాను వాటర్ వేయకుండాను. ఇక్కడ గిన్నెలు అయితే మాత్రం కొంచెమే లేండి, ఎక్కువేం లేవు. ఇంకా స్టవ్ పక్కన పెట్టేసి స్టవ్ కూడా క్లీన్ చేసాను. కాకపోతే కొంచెం గిన్నెలు అవి పెట్టేటప్పుడు వాటర్ పడుతూ ఉంటుంది కదా, ఒకసారి క్లాత్తో తుడిచేస్తే సరిపోద్ది. ఇంకా మార్నింగ్ కూడా పెద్ద పని కూడా ఏమీ ఉండదు. ఇంకా గిన్నెలు అవన్నీ తక్కువే కాబట్టి వెంటనే కడగడం కూడా అయిపోతుంది కూడాను. వెంటనే అంటే కాదులేండి, కొంచెం టైం పడుతుంది. నేను అందులో వీడియో కట్ చేస్తాను కదా, ఇంకా దానివల్ల కొంచెం తొందర కొంచెమే అన్నట్టు అనిపిస్తుంది, పని కూడా తొందరగా అయిపోయినట్టు కూడా అనిపిస్తుంది అన్నమాట అండి. ఎక్కువేం కాదు, కొంచెమే ఉన్నాయి ఇవి కూడాను. ఇంకా అలాగైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా టబ్బు కట్ట ఏం పెట్టలేదు, ఎక్కువైతే టబ్బు తీసి పెట్టేదాన్ని. ఇంకా టబ్లో పెట్టే పని లేదు కాబట్టి స్టవ్ దగ్గర పక్కన పెట్టేసి స్టవ్ కూడా కొంచెం క్లాత్తో తుడిచేస్తే సరిపోతుంది.
ఇంక ఇక్కడ గిన్నెలో కడగడం అయింది, కానీ ఇంకా మంచి పని ఉందిలేండి. ఏంటంటే నెక్స్ట్ అదే చూస్తారు కదా మీరు కూడా పని ఏమిటా అని. అది అసలైన పని అన్నమాట, చాలా టైం పడుతుంది. అది చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది ఏమిటా పని అని. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి, గిన్నెలు క్లీన్ చేయడం అయిపోయింది. స్టవ్ కూడా ఒకసారి క్లాత్తో తుడిచేసాను. ఇక్కడ పని మాత్రం ఇంకా అలా కంప్లీట్ అయిందన్నమాట. ఇంకా చాలా టైం అయింది లేండి. తాటికాయలు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను, కొంచెం వాటర్ లీక్ అవుతుంది కదా. కానీ తాటికాయలు మాత్రం సూపర్ ఉన్నాయండి. నాకు ఒకటి హండ్రెడ్ అయినా నష్టం లేదనిపించింది. మంచి టేస్ట్ ఉంది, స్వీట్నెస్ కూడాను. ఇంకా అది అలాగా పక్కన పెట్టాను. అవి అదంతా వీలవుతే రెండు అవుతే, లేకపోతే ఒకటన్నా చేయటానికి ఉంటుంది కదా, అందుకోసమని ఇక బయట పెట్టాను అనమాట. ఈలోపు పచ్చిమిర్చి ఉన్నాయి, ఇంకా అవి కూడా ఈ ముచ్చుకులు అవి తీసేసి కొబ్బరి చెక్కలు ఉన్నాయండి, ఇవి కూడా కొబ్బరి ముక్కలు కట్ చేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టేస్తే మార్నింగ్ బయట ఎండలో పెట్టేయచ్చు. ఇంకా ఈ పచ్చిమిర్చి కూడా తీసేసి కవర్లో వేసేసాను. ఇంకా జొన్న పొత్తులు వినాయక చవితి అదే అప్పుడు పెట్టాం కదా పొత్తులు, ఇంకా అవి రెండు కూడా తీసి బాయిల్ చేసి ఇక్కడ పెట్టాను. స్వీటీ కూడా వేద్దామని, దానికి ఇష్టం కదా, ఇంకా దానికి ఒకటి నాకు ఒకటి. ఇంకా అందుకని ఇవి ఏలక్కాయలు అదే వినాయకుడి దగ్గర పెట్టినాయి కదా, ఇది నాకు సరిగ్గా చెప్పడం రాదు కూడాను, అవి ఏం చేయాలో అర్థం కాక పక్కన పెట్టానండి అవి. ఇంక స్వీటీ అయితే అంగుడు చెప్పాను కదా, జొన్నపోతు స్వీట్ కార్న్ గింజలు తింటుంది. దానికి అలా ప్లేట్లో పెట్టాలి, అలా పెడితేనే ఇష్టంగా తింటుంది. నేను పెడితే ప్లేట్లో పెట్టమంటది, తను పెడితే కింద వేసినా తింటది అన్నమాట. అది స్వీటీ పని. ఇంక ఇక్కడ టీవీ పెడుతూ పని చేసుకోవచ్చు కదా అని ఇక్కడ టీవీ పెట్టేసరికి పెళ్లి సందడి సాంగ్స్ వస్తున్నాయి. సరే ఇంకా తను టిఫిన్ పట్టుకొస్తాం మధు రెస్టారెంట్ నుండి. ఇంక ఇక్కడ స్పెషల్ ఏంటంటే కాస్ట్ ఎక్కువ మాట అండి. రెండు చట్నీలు వచ్చినాయి, ఇంకా మూడే మూడు వడ గారెలు డెబ్బై రూపాయలు ఏంటండి అవి. నాకైతే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది అవి అయితే మాత్రం. అదే పప్పు మనం తెచ్చుకొని చక్కగా ఇంట్లో వేసుకుంటేనా ఇడ్లీ వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, అంత అంత వస్తుంది అన్నమాట. ఇంకా కాకపోతే ఈ మూడు అంత కాస్ట్ అని అనిపించింది. అంతే ఒక్కొక్క రెస్టారెంట్లో అలాగే ఉంటుంది కదా, ఈ బాక్స్కి వాటికి అయ్యి ఉంటుంది. కానీ టేస్ట్ బాగుందిలేండి, గారెలు కూడా బాగున్నాయి, అలాగని తీసి పడేయడానికి కూడా ఏమీ లేదు, బాగున్నాయి. ఇంకా స్వీట్ అయితే మాత్రం చూసారు దానికి పెట్టలేదంట, అందుకనే అది అలాగే కూర్చుంది. ఇంకోండి ఇలాగా రెండు చట్నీలు మూడు గారెలు డెబ్బై రూపాయలు. ఇంకా తను అదేంటి తాటి పీచ పేస్ట్ తీయటం కోసమని ఇంక ఇది వలుస్తున్నారు. ఈ లోపు నేను పాలు అయితే కలుపుకున్నాను, పౌడర్ వేసుకుని, అదే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా అది కలుపుకొని తాగుదామని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు చేస్తున్నారు విడదీసి. కానీ మంచి నీట్గా ఉంది చూసారా, మంచి క్లీన్గా నీట్గా ఉంది. అది బాగా నచ్చిందండి నాకు తాటికాయ పేస్ట్ తాటికాయలును. ఈ లోపు స్వీట్కి కూడా పాలు వేసాను, నేను తాగేసి దానికి పాలు వేస్తే అది తాగేసింది. అది చూసారు ఎలా చూస్తుందో స్వీట్. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.